కోవూరు నియోజకవర్గంలో త్వరలో విపిర్ నేత్ర వాహన సేవలు అందుతున్నాయని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం నియోజకవర్గంలో కోవూరు పట్టణంలో ప్రభుత్వ పాఠశాల, సామాజిక ఆరోగ్య కేంద్రం పడుగుపాడులోని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్రతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ రాజకీయాల్లోకి రాకముందే ప్రజాసేవ ప్రారంభించామని, రాజకీయాల్లోకి వచ్చినా వాటిని కొనసాగిస్తున్నామన్నారు. ఎంపీ అంటే 2 పదాలు, ఎమ్మెల్యే అంటే 3 పదాలు, ఈ 5 పదాలు సేవ చేసేందుకు మాత్రమేనని అన్నారు. ఉదయగిరిలో త్రాగునీటికి ప్రజలు ఇబ్బంది పడుతుంటే విపిర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ ప్రారంభించామని, అది ఇప్పటికే 174 పైగా ఏర్పాటు చేశామన్నారు. అలాగే విపిఆర్ నేత్ర ద్వారా ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసేందుకు శ్రీకారం చుట్టామన్నారు. మొదటగా ఉదయగిరిలో ప్రారంభించి వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. త్వరలో మరో విపిర్ నేత్ర వాహనం కోవూరు నియోజకవర్గంకు ఏర్పాటు చేస్తున్నామన్నారు. 2 నెలల్లో వాహనం అందుబాటులోకి తెస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చామన్నారు. విపిర్ ట్రస్ట్ ద్వారా ఎంపీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఉదయగిరిలో ఒక వృద్ధుడు ఎంపీని పలకరించే క్రమంలో ఒకచోట ఉంటే ఒకచోట పలకరిస్తుండగా గమనించిన ఆయన ఆయనతో మాట్లాడగా కంటి చూపు లేదని చెప్పడంతో చలించిన ఆయన విపిఆర్ నేత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వీటితో పాటు విపిఆర్ విద్య, వైద్యం, అమృతధార వంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేశామన్నారు. అదేవిధంగా నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. కోవూరులో ఇప్పటికే 5 కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ సార్ మీరు ఒక్కడే తగ్గుకుండా అక్కడే ఉండండి. 2 నిమిషాలు అక్కడే ఉండండి, అయిపోతుంది ప్రోగ్రామ్. సార్ సార్ మేడం రండి, వెనక్కి రండి.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ సంధారయతాం ధ్రువం. ధ్రువైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ.
చూసేదా.
రెడ్డి, రవిచంద్ర, ప్రశాంతి అందరూ కూడా చెప్పిందే మళ్ళీ చెప్పాలా? అందుకని ప్రతి ఒక్కరికి కూడా మంచి పాలనలో మనం ఉన్నాము, మంచి ముఖ్యమంత్రులు మనకి ఉండేది. మీ అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా మనందరం పార్టీలో ముందుకు పోవాలా. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, మీ అందరూ కూడా మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు కార్యకర్తలైతే అది తెలుస్తుంది. ఈ కార్యకర్తల బలమే ఈరోజు ఈ పార్టీకి కూడా. మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా పార్టీ మీద దృష్టి పెట్టి ఎక్కడ కూడా పార్టీకి చెడ్డ పేరు తేకుండా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్లన్నీ చెప్పారు, మళ్ళీ నేను అదే చెప్పాల్సి వస్తుంది. మేము వచ్చిందే పాలిటిక్స్లోకి సేవ చేయాలని. ఆ సేవ చేయాలన్న దీనికి రెండు పదాలు, నాకు ఒక ఎంపీ, మూడు పదాలు ఒక ఎమ్మెల్యే. ఈ రెండు పదాలు, ఈ మూడు పదాలతో సేవా కార్యక్రమాలు చేయాలా, ప్రజలకు మంచి చేయాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫౌండేషన్ తరఫున రకరకాలు సేవలు చేస్తున్నాం. అవి కూడా కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏదైనా నిధులు తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడేది అవి కూడా చూస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూడా పాటూరులో I think cluster అయింది, చేనేత క్లస్టర్ని కూడా ఈ మధ్య నేను కొంత డబ్బు దాదాపు 75 లక్షల దాకా సెంట్రల్ నుంచి ఇప్పించగలిగాను. అట్లా ఏది మనం చేయగలిగితే ప్రజలకు ఉపయోగపడేది ఆ పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఖచ్చితంగా అందరికి కూడా చాలా సంతోషం మీ అందరూ రావడం. ప్రతి దగ్గర కూడా చూస్తున్నా ఈరోజు 5వ ప్లాంట్ ఇది. ప్రతి దగ్గర కూడా ప్రజలు ఎంత అభిమానంగా చూస్తున్నారంటే మాకు ఎంతో సంతోషం. ఇంకా కూడా చేయాలా, దానికి తగ్గట్టు ఈరోజు మనకి జిల్లా అధ్యక్షుడిగా రవిచంద్రని ఇవ్వడం కూడా, ఎమ్మెల్సీ అని కూడా నేను వాడను, ఎమ్మెల్సీ ఆయన సొంత పదం, నాకు జిల్లా అధ్యక్షులుగా ఆయన రావడం మనకి అది ఒక మంచి డిసిషన్ పైనుంచి ఇచ్చారు. అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు పార్టీ నడిపియాలా, జిల్లాలో నడిపియాలంటే చిన్న పని కాదు. ఇవన్నీ కూడా మనందరం గమనించుకోవాలా. అంటే మీ అందరికీ తెలిసిన వెంకటేశ్వర రెడ్డి మీ ఇంట్లో మనిషి, ఆయన జనరల్ సెక్రటరీగా పెట్టడం పార్టీకి, జిల్లాకి, పార్టీ తరఫున మనందరికీ కూడా మంచిది. ఎమ్మెల్యే గురించి చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది పెట్టద్ది. ఎమ్మెల్యే అది ప్యాషన్ అంటా నేను, పాలిటిక్స్ అంటే ఆమెకి ప్యాషన్. ఒక టైం ఉండదు, ఏముండదు. ఎవరు వచ్చినా సమాధానం చెప్పాలా, ఎవరు వచ్చినా ఎవరు ఇంటికి వచ్చినా నేను గమనిస్తుంటా. సమయం అనుకోదు. ఎక్కడన్నా ప్రోగ్రామ్ అంటే కూడా దానికి టైం ఉండదు, ఏ టైం అయినా పర్వాలే, మనము ప్రజలకి సేవ చేయాలా అనే ఒక తత్వం మీ ఎమ్మెల్యే కూడా. సో మీకు కోవూరు కాన్స్టిట్యున్సీ కానీ మన NELLORE జిల్లాకు కానీ ముగ్గురు నా పక్కన ముగ్గురు ఉండడం కూడా అదృష్టం. మీ అందరినీ కోరుకునేది పార్టీని మనం ముందుకు తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
పత్రిక విపిఆర్ నేత్ర అది అనుకుంటేనే ఎంతో సంతోషపడిపోతుంటారు. ఎందుకంటే ఎంతో మందికి మారుమూల ఉన్న గ్రామాల్లో వాళ్ళు NELLORE వరకు వచ్చి వాళ్ళు కళ్ళు చూపించుకోవడానికి డాక్టర్ల దగ్గర గంటలు గంటలు కూర్చొని మళ్ళీ ఇంకొక ఆ రోజు టెస్ట్ చేసి ఇంకొక రోజు రమ్మని ఆ పక్క రోజు వచ్చి మళ్ళీ అద్దాలకి ఆర్డర్ ఇచ్చి మళ్ళీ అద్దాలు తీసుకెళ్ళి ఇదంతా ఒక తతంగం లాగా వాళ్ళు చేసుకోవాలంటే పేద ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతారు. అలాంటిది ఆయన ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చి ఆయనతో మాట్లాడుతుంటే ఇటు చూసి మాట్లాడుతూ అటు చూసి చేయిస్తున్నాడు అని చెప్పి, ఏమయ్యా అంటే నాకు కళ్ళు కనపట్టలేదు సార్, ఎవరు నా చూపించుకోవచ్చు కదా అంటే ఎవరున్నారు చూపించడానికి అని చెప్పారు అని చెప్పి అదొక దాన్ని మనసులో పెట్టుకొని దాని గురించి ఏం చేయాలని ఆలోచించి ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకొచ్చి విపిఆర్ నేత్ర అనే దాన్ని ఉదయగిరి నుంచే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడే రవి చెప్పినట్టు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా మనం విపిఆర్ నేత్ర అనే బస్ని కాన్స్టిట్యున్సీ మొత్తం తిప్పబోతున్నాం. గ్రామ గ్రామాల్లో ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉంటాయో వాళ్ళందరికీ కూడా అందించబోతున్నాం. మీకు అందరికీ తెలిసిన విషయం, మనం ఆల్రెడీ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా పెట్టాం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. దానివల్ల ఇంచుమించు 10,000 మంది క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకొని అందులో 10% 1000 మంది దాకా క్యాన్సర్ ఉంది అని ముందుగా కనుక్కొని వాళ్ళు చికిత్స కూడా పొందడానికి వివిధ హాస్పిటల్స్ కూడా పంపించడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు చేస్తూ సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చాము అని చెప్పుకునే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నేను ఇద్దరం కూడా ఈ ఫౌండేషన్ని ఇంకా ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ తెలుసు, మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు సంక్షోభము నుంచి బయటికి వస్తూ సంక్షేమము అభివృద్ధి రెండు సమపాళల్లో చేసుకుంటూ వెళ్తున్న గారికి, జిల్లా అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, జిల్లా కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన పడుగుపాడు గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇందాకే రవిచంద్ర చెప్పినట్టు పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ఈ విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఈ వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నాం. ఒకటి ప్రభుత్వ వైద్యశాలలో, ఒకటి జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాలలో, మరొకటి పడుగుపాడు సెంటర్లో, అలాగే ఇంకొకటి సర్వేపల్లి నియోజకవర్గంలో రామతీర్థంలో ఒకటి, గిరిజన కాలనీలో. ఇలా ఈరోజు ఇన్ని వాటర్ ప్లాంట్స్ మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఓపెన్ చేయడం మాకెంతో సంతృప్తిగా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో ఈ ఫౌండేషన్ 2016లో స్థాపించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని వాటర్ ప్లాంట్స్ మేము ఓపెన్ చేసామో అన్ని వాటర్ ప్లాంట్స్ ఇప్పటి వరకు విపిఆర్ ఫౌండేషన్ ద్వారానే నడిపిస్తున్నాం. అలాగే దివ్యాంగులకి ట్రైసైకిల్స్, పేద పిల్లలకి విద్య, వైద్యం, విపిఆర్ వికాస్ పేరుతో ఎంతో మంది యువతీ యువకులకు వాళ్ళు క్రీడల కోసం వాళ్ళు అడిగే వాలీబాల్ కిట్స్ కానీ, క్రికెట్ కిట్స్ కానీ, ఎక్కడికి వెళ్ళినా ఏ పిల్లలు అడిగినా జిల్లా మొత్తం విపిఆర్ వికాస్ ద్వారా అవి కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన కార్యక్రమం, ఎలక్షన్స్ అయిన తర్వాత మనం 19 నెలల్లో ఇంచుమించు సీసీ రోడ్లు 45 lakhs, village clinic ఒక 36 lakhs, అట్లాగే ఇంకా నుడా నుంచి ఒక 35 లక్షలు, ఇంచుమించు ఇంకా ఒక 4-5 రోడ్లు కోవూరు మండలంలో మొత్తం కలిపి ఇప్పటి వరకు మనము ఒక ఇంచుమించు 4-5 కోట్ల పనులు ఆల్రెడీ చేసుకున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా కోవూరు ప్రజలు కలలు కనే పీటర్స్ కెనాల్ నిన్ననే ఆ బ్రిడ్జ్ అంతా కంప్లీట్ చేసుకొని మనం దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే బాపన కాలువ కూడా క్లీన్ చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కోవూరు ప్రజలకి ఏవైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి, అన్నిటికన్నా ముఖ్యంగా కోవూరుని రాబోయే రోజుల్లో మున్సిపాలిటీగా తీర్చిదిద్దబోతామని చెప్పి కూడా మీకు అందరికీ మాట ఇస్తూ, ఈరోజు అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ ఉన్న కాలనీ వాసులకు ఒక మాట చెప్పాలి. ఇక్కడ ఈ రూమ్ కట్టేటప్పుడు ఒక ఇబ్బంది వచ్చింది. అక్కడ ఒక చిన్న గుడి ఉండింది. ఆ గుడికి ఒక రూము ఇక్కడ వాళ్ళు ఊరికే సామాన్ పెట్టుకుంటుంటే మనం ఇది కట్టాము. వాళ్ళకి స్థలం చూస్తున్నాం. 2-3 రోజుల్లోనే పంచాయతీలో శాంక్షన్ తీసుకొని తప్పకుండా వాళ్ళకి ఆ రూమ్ పక్కనే కట్టించిస్తామని కూడా ఆ రోజు మాట చెప్పాం. అదే మాట మీద నిలబడి ఆ రూమ్ తప్పకుండా వాళ్ళకి కట్టించిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.